హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు సింగపూర్లో పాత ప్రైవేట్ అపార్ట్మెంట్లు ఎట్లా ఉంటాయో చూపిస్తాను. సో ఇదైతే డబుల్ బెడ్రూమ్ అనమాట. హాల్లో చూసారా, ఒక సోఫా ఇస్తారు వాళ్ళే, టీవీ ఇస్తారు, అంటే ఒక కంప్యూటర్ టేబుల్ ఒకటి ఇస్తారనమాట. ఈ ఫర్నిచర్ మొత్తం కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూద్దాం. సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది అనమాట. ఇక్కడ కాటు ఇవన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ప్రతి రూముకి కూడా ఏంటంటే ఏసీ ఉండిద్ది అనమాట. ఇక్కడ సింగపూర్లో ప్రతి రూమ్కి ఏసీ ఉండాలి, అది మ్యాండేటరీ. కబోర్డ్స్ కూడా ఇస్తారు. సో ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఎదురుగా ఉన్న బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. హాల్లో వాళ్ళను ఈ బెడ్రూమ్లో ఉండేవాళ్ళు, ఇది ఓపెన్ బాత్రూమ్. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకొక బెడ్రూమ్ చూస్తాను. సో ఇది ఇంకొక సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ టేబుల్ ఫ్యాన్ కూడా ఇచ్చాడు. సో బయట చూసుకున్నట్లయితే ఎన్విరాన్మెంట్ అట్లా ఉండిద్ది. ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ కూడా కాటు వాళ్ళే ఇస్తారు. ఇక్కడ ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అటాచ్డ్ బాత్రూము. సో బాత్రూమ్ కూడా ఇట్లా ఉంటాయి అనమాట సింగపూర్లో. ఇవి పాత అపార్ట్మెంట్స్ అనమాట, పాత ప్రైవేట్ అపార్ట్మెంట్స్ కాబట్టి ఇవి ఇట్లా ఉంటాయి. సో ఇది ఒక బెడ్రూము. ఇక్కడ కూడా ఏంటంటే కబోర్డ్స్ ఇచ్చారు. సో ఇప్పుడు మనం హాలు కిచెన్ చూద్దాం. సో ఇదైతే హాల్ అనమాట, ఇందాక చూపించా కదా హాలు. సో ఇప్పుడు హాల్లోంచి బయట వ్యూ చూసుకున్నట్లయితే ఎలా ఉంది చూడండి. నెక్స్ట్ ఏంటంటే కిచెన్ చూద్దాం, కిచెన్ కూడా ఎలా ఉందనేది. అంతా ఏంటంటే కొంచెం పెద్దగానే ఉండి అనమాట హాలు కానీ బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా. కొత్త అపార్ట్మెంట్లో అయితే కొంచెం తక్కువగా ఉంటాయి, కానీ విడ్త్ అనేది ఈ పాత అపార్ట్మెంట్లో ఏంటంటే కొంచెం పెద్దగానే ఉంటాయి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. ఇక్కడ కిచెన్లో ఏంటంటే ఫ్రిడ్జ్, ఓవెన్ ఇవన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, కబోర్డ్స్ ఉండి. సో ఇంకేంటంటే ఇక్కడ ఏంటంటే బట్టలు వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషను, డ్రైయర్ కూడా ఇస్తారనమాట. ఇవి అన్నమాట. ఇది కిచెన్లో మనం ఆ పైన చూస్తాం కదా, ఓవెన్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. కబోర్డ్స్ ఉంటాయి నీట్గా, ఫ్రిడ్జ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఫర్నిచర్ మొత్తం. ఇక్కడ ఒక టేబుల్ ఉండిద్ది.